పళ్ళు తీసుకొచ్చి అలవాటు చేసి వాళ్ళు తినే అలవాటు మనం నేర్పియాలి పేరెంట్స్గా. అదైతేనే వాళ్ళు హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ మధ్యన రీసెంట్గా అయితే ఎక్కువ మంది అనారోగ్య పాలవుతుండడానికి మెయిన్ కారణం జంక్ ఫుడ్, బయట షాపులలో కొనుక్కునేటువంటి తినడం వల్ల అనారోగ్య పాలవుతుంది. దానికి బదులు మీరు వచ్చేటప్పుడు పండ్లు తీసుకొచ్చి పిల్లలకు తినడం అలవాటు చేస్తే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళతో పాటు మీరు కూడా తినాలి, మీకు కూడా అన్ని అవసరమే కదా. మనం బలంగా ఉంటేనే మన పిల్లలు బలంగా ఉంటారు. మనల్ని చూసే పిల్లలు తింటారు.
పిల్లలు తింటారా, తల్లులు తింటారు?
మనం తింటేనే పిల్లలు తింటారు. మనం ఏం తింటే మన ఆహారపు అలవాట్లు కానీ మన ఏ వ్యక్తిగత అలవాట్లు కానీ మన పిల్లలకు అలవాటు కావడానికి మొదటి కారకులం మనమే. వాళ్ళని మనం ఆచరిస్తూ వాళ్ళని ఆచరింపజేస్తూ ఉండాలి. నేల్స్ కట్ చేయడం కానీ, తల చక్కగా దువ్వుకోవడం కానీ, ఉతికిన బట్టలు వేసుకోవడం కానీ, ఇంట్లోకి చెప్పులు వేసుకొని లోపలికి రాకుండా ఉండడం, బట్టల్ని వాళ్ళని మర్చేయనివ్వండి. ప్రతి పనిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వ్యక్తిగతంగా మంచి అలవాట్లు అనేటువంటి పిల్లలకు వస్తాయి ఖచ్చితంగా. ఇవన్నీ మనం ఆచరిస్తూ వాళ్ళతో చేపించాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే అనుకుంటా, పోషణ.